మనం వినాయక చవితి చేసుకునే ఉండ్రాలు మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అందుకని అప్పుడప్పుడు స్నాక్స్లా కూడా చేస్తాను. ఇవి సింపుల్గా చెప్తాను రెసిపీ. ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకొని ఒక క్లాత్ మీద చక్కగా ఆరబెట్టుకోవాలి, మొత్తం డ్రై అయిపోయేదాకా. దాన్ని మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకుంటే ఏదైనా చిన్నగా పిండి ఉంటే వచ్చేస్తుంది. ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని 1:2 వాటర్ మాత్రం, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను, అందుకని 4 గ్లాసులు వాటర్ వేసుకున్నాను అనమాట. కొంచెం దానికి సరిపడగా ఉప్పు వేసుకొని మరగనివ్వాలి. వాటర్ మరిగేదాకా మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల్లో మరిగిపోతాయి. మరిగిన తర్వాత తీసుకొని మనం రైస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా నూక, ఆ నూక వేసుకొని కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోండి. మళ్ళీ 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి స్టవ్ మాత్రం. మళ్ళీ మూత తీసేసరికి చూసారు కొంచెం నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాలు కుక్ చేశారంటే రైస్ ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మనం ఉండ్రాలు చేసుకోవడమే. రైస్ కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి, ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే, కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేసుకోండి ఉండ్రాలు. మరీ వేడి తట్టుకోలేకపోతున్నాం అనుకుంటే ఇలా గిన్నెతో నీళ్ళు పెట్టుకొని చేయి దాంట్లో ముంచుకుంటూ చేసుకున్నారంటే చక్కగా త్వరగా అయిపోతాయి. తర్వాత ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు స్టీమ్ చేసుకున్నారంటే అవి చక్కగా ఉండలా పగిలిపోకుండా వస్తాయన్నమాట. ఆ రోజు స్నాక్స్ మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చానండి. వాళ్ళు అడిగారని రెసిపీ పెట్టానమాట, సింపుల్గా ఉందని చెప్పి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి.